ప్రకటన గ్రంథము 8:12-13 నుంచి చదువుకుందాం. నాలుగవ బోర గురించి తెలుసుకుందాం. చదువమ్మా.
నాలుగో దూత బోర ఊదినప్పుడు సూర్యచంద్ర నక్షత్రములలో మూడో భాగము చీకటి కమ్మునట్లును, పగటిలో మూడో భాగము సూర్యుడు ప్రకాశించకుండునట్లును, రాత్రిలో మూడో భాగము చంద్ర నక్షత్రములు ప్రకాశించకుండునట్లును వాటిలో మూడో భాగము కొట్టబడెను. మరియు నేను చూడగా ఆకాశమునకు ఒక పక్షిరాజు ఎగురుచు బోరలు ఊదబోచున్న ముగ్గురు దూతల బోరల శబ్దమును బట్టి భూనివాసులకు అయ్యో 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 అని గొప్ప స్వరముతో చెప్పుట వింటిని. నాలుగో బోర దేవదూత ఊదినప్పుడు మనము ఆకాశంలో మూడు భాగములుగా విభజించుకున్నట్లయితే అందులో మూడో భాగం కొట్టబడింది అనమాట. సూర్యుడు భూమి మీద మనకి యథావిధిగా ఉదయించరు, మూడో భాగం తీసివేయబడుతుంది. అంటే కొంత భాగం వరకే భూమికి వెలుగు వస్తుంది. అదేవిధంగా రాత్రిపూట చంద్రుడు మనకి వెలుగునివ్వరు, మూడో భాగం తీసివేయబడుతుంది. మనకి కొంత భాగమే వెలుగునిస్తారు చంద్రుడు, అలాగే నక్షత్రములు కూడా. అదేవిధంగా పక్షిరాజు ఆకాశం మధ్యలో ఉంటారు. మరియు ఊదబోవు ముగ్గురు దూతల బోరలు గురించి భూనివాసులు భయంతో అయ్యో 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 అని మూడుసార్లు గొప్ప స్వరంతో చెప్పుట యోహాన్ గారు చూస్తారు. యోహాన్ గారు గ్రంథకర్త. అదేవిధంగా ఆయనకి దేవుని యొక్క దర్శనంలో ప్రకటన గ్రంథాన్ని మొత్తం ఆయన చూస్తారు. ఈ విషయాన్ని మనం నాలుగో బోర ఊదినప్పుడు గమనించవచ్చు.